Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్ నేను ఒక టైటిల్ పెట్టున్నాను, ఆ జ‌ర్న‌లిస్ట్ Chandrababu Naidu గురించి చెప్పిన మాటలు తప్పకుండా విని తీరాల్సిందే అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఈ మాటలు ముందుగా జగన్మోహన్ రెడ్డి కూడా విని తీరాలి, ఆ టైటిల్ కూడా కరెక్ట్ చేసుకోవాలి మనం. సో జగన్మోహన్ రెడ్డి తప్పకుండా విని తీరాలి. మాటకు ముందు Chandrababu Naidu మీద విమర్శలు చేస్తూ, ఆయన వయసుని హేళన చేస్తూ, Chandrababu Naidu ముఖం చూసి రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా అంటూ మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ చూస్తే పారిపోతాయి, అది వేరే విషయం. చాలా హ్యూమిలేటింగ్గా, చాలా హార్ట్ టచింగ్గా, చాలా ఏదైతే హార్ట్ని హ్యూమిలేట్ చేసే విధంగా కూడా మాట్లాడుతుంటారు జగన్మోహన్ రెడ్డి Chandrababu Naidu వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మాటలు తెలుసుకుంటూ ఉండాలి, ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. అప్పుడైనా ఆయన కొంచెం ఏదైతే సంస్కారం ఇలాంటివి కూడా అలవాడతాయి కమెంట్స్ చేసే విషయంలో. సో అందుకే జగన్మోహన్ రెడ్డి అలా ఉన్నారు కాబట్టి యథా రాజా తదా ప్రజ అన్నట్టే ఆ పార్టీ కూడా ఉంటుంది, అది వేరే విషయం. అయితే ప్రజెంట్ టాపిక్లోకి వస్తే ఆ జ‌ర్న‌లిస్ట్ ఎవరో కాదు, మనం చెప్పుకుంటున్న జ‌ర్న‌లిస్ట్ విలియం Mark Tully. ఆయన ఒక సుదీర్ఘ జర్నలిజం కెరీర్ ఆయనది. పేరుకి ఆయన కలకత్తాలో జన్మించారు, భారతదేశంలోనే. ఆ తర్వాత ఆయన చాలా అంతర్జాతీయ ఏదైతే మీడియా సంస్థల్లో పనిచేయడం జరిగింది. పర్టికులర్గా బీబీసీకి బ్యూరో చీఫ్గా సుదీర్ఘకాలం ఆయన సేవలు కూడా అందించారు. అలాంటి విలియం Mark Tully అంటేనే జర్నలిజంలో మాకు ఫస్ట్ జర్నలిజంలో జాయిన్ అయినప్పుడు క్లాసులు చెప్పేటప్పుడు ఆ Mark Tully గురించి కూడా కొంత చెప్పేవాళ్ళు. అతను రాసిన థీసిస్లను చదివమంటాం కానీ, అతను ఎలా మీడియాలో అంత ఫోకస్డ్ జర్నలిస్ట్ అయ్యారనే విషయం మీద చెప్పడం కానీ, ఆయన రాసే స్టైల్ కానీ, ఇలాంటివన్నీ కూడా చెప్పేవాళ్ళు ఆయన గురించి, Mark Tully గురించి ఒక గురువుగా జర్నలిజంలో. సో ఆయన పాపం లేటెస్ట్గా ఆయన తన అనారోగ్య కారణాలతో తన తొంభై ఏళ్ల వయసులో మరణించడం జరిగింది ఆదివారం. సో ఈ క్రమంలోనే ఆయన గతంలో Chandrababu Naidu గురించి రాసిన కొన్ని కమెంట్స్, ఆయన మాట్లాడిన మాటలు కూడా ఈ సందర్భంగా వైరల్ అవుతూ ఉన్నాయి. గతంలో ఆయన India In Slow Motion చాలా బుక్స్ రాశారు ఆయన. దాంట్లో India In Slow Motion అని చెప్పేసి ఒక బుక్ రాశారు. అందులో పర్టికులర్గా IT wing గురించి కూడా ఆయన చర్చించడం జరిగింది. దానిలో భాగంగా Chandrababu Naidu గురించి చాలా సందర్భోచితంగా పేర్కొన్నారు ఆయన. ముఖ్యంగా ఆ రోజు Chandrababu Naidu తో తాను ఒక వన్ డే మొత్తం Chandrababu Naidu తో గడిపిన విధానాన్ని కూడా ఆ బుక్లో ఆయన గుర్తు చేసుకున్నారు. అంతేకాదు, Chandrababu Naidu ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పర్టికులర్లీ ఐటీని పూర్తి స్థాయిలో హైదరాబాద్కి తీసుకురావడానికి ఆయన ఎంత కష్టపడ్డారో అనే అంశాన్ని pin to pin pin to pin వివరించే ప్రయత్నం చేశారు. మనం చూస్తే అసలు సరదా అంటే Chandrababu Naidu కి తెలియదు, ఎంజాయ్ అంటే ఏంటో కూడా తెలియదు. ప్రతినిత్యం సంపదను ఎలా సృష్టించాలి, టెక్నాలజీని ఏదైతే ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు ఎలా పరిచయం చేయాలి, ఈ జనరేషన్ని పూర్తి స్థాయిలో టెక్నాలజీని అప్డేట్ చేసుకునే విధంగా ఎలా తీర్చిదిద్దాలి, ఈ అంశం మీద Chandrababu Naidu పడుతున్న కష్టాన్ని ఆయన అందులో వివరించడం జరిగింది. అది వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో, ఒకసారి చూసుకున్నా మనకు అర్థమవుతుంది. అంతేకాదు, ఏమీ లేని చోట ఆ రోజు చూస్తే అసలు IT అంటేనే పూర్తి స్థాయిలో ప్రజలకు పరిచయం లేని సమయంలో అలాంటి ఐటీని ఒక విప్లవాత్మకంగా మార్చడం అనేది Chandrababu Naidu వల్లే సాధ్యమైందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ గవర్నెన్స్ Chandrababu Naidu ముప్పై ఏళ్ల క్రితమే ఈ గవర్నెన్స్ని ఎలా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, టెక్నాలజీ విషయంలో Chandrababu Naidu ఎంత అప్డేటెడ్గా ఉంటారు అనే అంశాన్ని ఆయన పిన్ టు పిన్ దాన్ని ఫోకస్ చేసే ప్రయత్నం చేశారు దాంట్లో. అంతేకాదు, ఏదైతే IT కంపెనీస్ని తీసుకురావడం పట్ల ఆయన పెట్టిన ఎఫర్ట్, ఏదైతే బిల్ గేట్స్ దగ్గరికి వెళ్ళడం కానీ, బుక్స్ పట్టుకొని తిరగడం కానీ, ఆయన ఫైల్స్ పట్టుకొని తిరిగారు ఆ అంశాన్ని ఒక గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి, గ్రీన్ జోన్ ఏర్పాటు చేసి ఆ రోజున ఏదైతే ఐబిఎం లాంటి కంపెనీలు బెంగళూరుకు వెళ్ళాలనుకున్న కంపెనీలు కూడా హైదరాబాద్కి తెప్పించడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఆయన ఫోకస్ చేసే ప్రయత్నం చేశారనమాట. ఫోకస్ చేయడమే కాదు, అందులో కూడా Chandrababu Naidu పడే తపన. సో ఒక ఐటీని పూర్తి స్థాయిలో వైబిలిటీగా మార్చడానికి, IT వింగ్ని వైబిలిటీగా మార్చడానికి ఆయన పడిన కష్టం ప్రతిదాన్ని కూడా ఆయన పిన్ టు పిన్ వివరించారు. అది కూడా ఒక రోజంతా Chandrababu Naidu తో గడిపారు. ఆయన Chandrababu Naidu ని పలుసార్లు ఇంటర్వ్యూ చేసి అసలు ఆయన పడుతున్న కష్టాన్ని కూడా దగ్గరుండి చూశాను నేను, అందుకే ఈ విధంగా రాశాను. నిజంగా ఆయన ఒక విజనరీ అని చెప్పి ఇది కూడా ఎప్పుడు పెట్టారు ఆయన ఆ బుక్లో, ముప్పై ఏళ్ల క్రితం పెట్టారు Chandrababu Naidu గురించి. అంటే థర్టీ ఇయర్స్ క్రితం Chandrababu Naidu IT కోసం ఎంతటి కృషి చేశాడు, ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి ఏ స్థాయిలో ఆయన ఫైల్స్ పట్టుకొని తిరిగాడు అనే అంశాన్ని ఫోకస్ చేసే ప్రయత్నం చేశారు. మాటకు ముందు ఈ కాంగ్రెస్ నేతలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కారణంగానే, రాజీవ్ గాంధీ కారణంగానే IT విప్లవం వచ్చింది రాష్ట్రంలో అని చెప్తా ఉంటారు. హైటెక్ సిటీకి ఫౌండేషన్ వేసింది హైటెక్ సిటీ ప్లేస్లో ఆ రోజున IT park కోసం రాజీవ్ గాంధీ సలహాతో ఒక ఫౌండేషన్ స్టోన్ వేసింది నేదురుమల్లి జనార్దనే. కానీ అది అక్కడితో ఆగిపోయింది అది ఆ రాయి. తర్వాత Chandrababu Naidu వచ్చిన తర్వాత IT మీద ఫోకస్ పెడతామే కాదు, హైటెక్ సిటీ ఫౌండేషన్ వేసింది Chandrababu Naidu. బట్ జగన్మోహన్ రెడ్డి అంటే టీం దాన్ని కూడా తీసుకెళ్ళి ఒక ఫోటో, పాత ఫోటో తీసుకొచ్చి నేదురుమల్లి జనార్దన్ని పెట్టి ఆయన పెట్టి దాన్ని Chandrababu Naidu దానికి ఆద్యుడు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోయారు అని చెప్తా ఉంటారు. సో ఇది ఇది క్రెడిట్ చోరీ అంటే. సో ఇది ఎందుకు నేను చెప్పాను అంటే ఇది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇలాంటి గొప్ప గొప్ప జర్నలిస్టులు, జర్నలిస్టులు అంటే న్యూట్రల్గా ఉంటారంటారు కదా, సో అలాంటి జర్నలిస్టులు కూడా ఒక ముఖ్యమంత్రి గురించి ఆ స్థాయిలో రాయడం అనేది అది మామూలు విషయం కాదు. మనం చూసాం మొన్న సుభాష్ గార్గ్, సుభాష్ చంద్ర గార్గ్ అని ఆయన ఐఏఎస్, మాజీ ఐఏఎస్, అంతేకాదు ఆర్థిక శాఖలో రిజర్వ్ బ్యాంక్లో పలు కీలక పదవుల్లో ఆయన పనిచేయడం జరిగింది. అలాంటి ఆయన కూడా నో మినిస్టర్ అని చెప్పేసి ఒక బుక్, చాలా బుక్స్ రాశారు ఆయన. నో మినిస్టర్ అని చెప్పి ఒక బుక్లో Chandrababu Naidu తన రాష్ట్రం కోసం ఎంత తపన పడతారు అని చెప్పి ఆయన రాయడం జరిగింది. ప్రపంచ వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు రప్పించడం అనే కాన్సెప్ట్ మీద Chandrababu Naidu స్టడీ చేసినట్టు ఎవరూ స్టడీ చేసి ఉండరు. అయితే తన రాష్ట్రాన్ని ముందుకు నడిపించే క్రమంలో, తన ప్రజల మీద ఫోకస్ పెట్టే క్రమంలో మిగతా రాష్ట్రాల సంగతి కూడా ఆయన పట్టించుకోరు. ఆ స్థాయిలో తన రాష్ట్రం కోసం తపన పడతారు. నన్ను చాలా సందర్భాల్లో ఆశ్చర్యపరిచేది ఈ విషయం అని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ కేటాయించే రుణాల విషయంలో కూడా చంద్రబాబు చూపించే ఆసక్తి కానీ, ఆయన అంత ఫోకస్డ్గా రాష్ట్రం మీద వాటి రాష్ట్రానికి తీసుకెళ్లే ప్రయత్నంలో సీరియస్నెస్ కానీ నన్ను ఎప్పుడు కూడా ఆశ్చర్యం చేస్తా. కొన్నిసార్లు ఏంటి ఆయన విసిగిస్తారనుకునేవాడిని, కానీ ఆ తర్వాత ఆ ఫలితాలు చూసిన తర్వాత ఆయన గొప్పతనం ఏంటో నాకు అర్థమైంది అని చెప్పేసి నో మినిస్టర్ అనే బుక్లోని అవి మెన్షన్ చేయడం జరిగింది. వీళ్ళంతా చదువుకోని వాళ్ళు కదా, వాళ్ళు కాదు కదా. మొన్న ఆనంద్ మహీంద్ర, ఏదైతే Chandrababu Naidu సిఐఐ సదస్సులో భాగంగా ఆ రోజు మీరు రాష్ట్రానికి రావాలంటే పెట్టుబడిదారులు నేనేం చేయాలో చెప్పండి మీకు అని చెప్పేసి ఆ రోజు మాట్లాడుతూ మాట్లాడే క్రమంలో అవసరమైతే ఇన్వెస్టర్స్కి ఒక సపోర్ట్ ఇచ్చేందుకు, ఒక నమ్మకాన్ని ఇచ్చేందుకు రాష్ట్రం మీద నేను ఎస్క్రో ఖాతాను ఓపెన్ చేస్తానని చెప్పి Chandrababu Naidu చెప్పడం జరిగింది. ఎస్క్రో ఖాతా ఓపెన్ చేస్తానని చెప్పిన తర్వాత ఆ బయట కట్ చేసి ఆనంద్ మహీంద్ర దాన్ని ట్వీట్ చేశారు. అందుకే కదా ఈయన విజనరీ ఉన్న విజనరీ ఉన్న నాయకుడు అనేది ఎప్పుడూ మనల్ని ఈయన ఆశ్చర్యపరుస్తానే ఉంటాడు అని చెప్పేసి ఆనంద్ మహీంద్ర Chandrababu Naidu గురించి కోట్ చేయడం జరిగింది. సో అందుకనే వీళ్ళందరూ కూడా చదువులేని వాళ్ళు కాదు కదా, ఎంతో గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నవాళ్ళు, అటు జర్నలిస్టులు కానీ, ఇటు మనం చెప్పుకుంటున్న చంద్ర గార్గ్ కానీ, అదేవిధంగా చూస్తే ఆనంద్ మహీంద్ర కానీ, వీళ్ళందరూ మరి Chandrababu Naidu గురించి ఎందుకు పొగుడుతూ ఉన్నారు? Chandrababu Naidu విజనరీ ఏంటనేది ఎందుకు చెప్తా ఉన్నారు? ఆయనలో గొప్పతనాన్ని చూసే కదా. జగన్మోహన్ రెడ్డి మాత్రం Chandrababu Naidu ముఖం చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా అంటారు. అందుకే ఈ థీసిస్లు Chandrababu Naidu గురించి రాసినవన్నీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ముందు పెట్టి నాలుగు రోజులు ఎక్కడన్నా ఆయన కట్టేసి వాటి గురించి చదివించాలి మామూలుగా అయితే. సో అందుకే ఇలాంటివన్నీ ముందు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం వాటిని తెలుసుకునే ప్రయత్నం చేస్తే చాలా better.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.